తెలుసుకుందామని చెప్పి అడుగుతున్నాము. ఇదే కాకినాడ ఎంపీ ఏ నియోజకవర్గ పరిధి నుంచి మీ పైన ఇదే ఇప్పుడు ఇరవై ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ కి చాలా మంది సీనియర్లు, ఇంకా అంతకన్నా పెద్ద పార్టీల వాళ్ళు, అంతకన్నా పెద్ద నాయకులు, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే మీరు ఎలాగైనా కష్టాలని రైతుల దగ్గర నుంచి ఉన్నవన్నీ ప్రజలు అర్థం చేసుకుని మీకు ఓటేయాలని మీరు చూస్తున్నారు. ఇవన్నీ ప్రజలకు అర్థమైతే తతిమా వాళ్ళు చాలా మంది ఓడిపోతారు. మరి వాళ్ళ వాళ్ళ గెలుపుల్ని ఎలాగైనా కాపాడుకోవాలని డబ్బుల్ని నీళ్ళలాగా ఖర్చు పెట్టి వాళ్ళ వాళ్ళ గెలుపుల్ని స్థిరపరచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మరి మీరు వాళ్ళని ఏ ఉద్దేశంలో ఏ విధంగా ఎదుర్కోగలుగుతారు అనుకుంటున్నారు? ధన రూపాన, ప్రజల రూపాన?
ఖచ్చితంగా ప్రజల రూపానండి. ఎందుకంటే కాకినాడ జిల్లా పార్లమెంట్లో కాకినాడ జిల్లా పార్లమెంట్ ఎలక్షన్స్లో భాగంగా ఇప్పటి వరకు కూడా బీసీ నుంచి ఎన్నికైన ఒక వ్యక్తి కూడా లేరు నాకు తెలిసినంత వరకు. నేను యాజ్ నేను నాకు ఒక నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి నేను చూస్తున్న దగ్గర అంతకుముందు ఎవరైనా ఉంటే ఉండొచ్చు కాక ఇప్పటి వరకు అయితే బీసీ నుంచి బీసీ బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు లేరు అసలు. అట్లా వచ్చిన నేను ఎన్నో సంఘాలు ఉన్నాయి కాకినాడ జిల్లాలో. ఆ సంఘంలో ఎంతో మంది మెంబర్స్ ఉన్నారు, రెండు వందలు ఉన్నారు, నాలుగు వందల మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. ఆ సంఘం వాళ్ళ సంఘం మెంబర్స్ అందరూ కూడా, అలాగే గ్రామ సర్పంచులు అందరూ కూడా బీసీ. ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా ఈ నా యొక్క ఇంటెన్షన్ అర్థం చేసుకుని ప్రజలకు మంచి చేయాలని ఆలోచన ఉంది ఈ అమ్మాయి దగ్గర. సంఘం సంఘం అని మనము ఇంకా వీధుల్లో ఉన్నాము, ఈమె పార్లమెంట్ దాకా వెళ్ళగల కెపాసిటీ ఈవిడ దగ్గర ఉంది అని నన్ను గుర్తించాలి. నన్ను గుర్తించిన వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తే I'm very happy. ఇంట్లో పిల్లవాడు మెకానిక్ చేస్తున్నాడు, తను ఏ ఆ మెకానిక్ లో మనం మనం ఇవ్వాల్సిన ప్రోత్సహిస్తే తను ఇంకా వే ఇంకా వేరే లెవెల్కి వెళ్తాడు అని తల్లి తండ్రి గుర్తించినప్పుడే బిడ్డ యూనివర్సిటీ స్థాయికి వెళ్తాడు, అబ్రాడ్ వెళ్ళి ఎంతమంది సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి ANUSHA YADAV అనే నేను కాకినాడ జిల్లాలో పుట్టి పెరిగి అందరికీ సుపరిచితురాలనైనా నేను ఈ రోజు ఈ సంఘం ప్రతినిధులు ఎవరైతే అవకాశాలు రాక వెయిట్ చేస్తున్న ప్రజా ప్రతినిధులు ఎంతో మంది బీసీ వర్గంలో ఆ ప్రధాన పార్టీ నుంచి అవకాశాలు లేక వెనుదిరిగి మిగిలిన పార్టీ వారికి ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు తప్ప ఎంతో మంది బీసీ వాళ్ళు అవకాశం లేక ఉండిపోయిన వాళ్ళందరూ కూడా అవకాశం వచ్చిన నాకు మంచి చేయాలని ఆలోచన ఉన్న నాకు మీ యొక్క సోదరిగా భావించి సంఘంలోని మెంబర్స్ అందరూ కూడా, గ్రామాల్లోని పెద్దలు, జిల్లా యొక్క ప్రజా ప్రతినిధులు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి. ఈ రోజు ఈ రోజు బీసీ వర్గానికి వచ్చిన అతిపెద్ద ఇది గౌరవం. నేను కంటెస్ట్ చేసినట్టు ఎవరు కంటెస్ట్ చేయలేదండి, నేను తిరిగినట్టు ఎవరు కూడా తిరగలేదని నేను గట్టిగా చెప్పగలను బీసీ వర్గం.
ఒక చివరి ప్రశ్న, ఇదే కాకినాడ కాన్స్టిట్యుయెన్సీలో పేర్లు చెప్తే నాకు పద్ధతి కాదు కాబట్టి నేను పేర్లు చెప్పను. ఒక పెద్ద మనిషి మీ అందరికీ పాటికి అర్థమయ్యే ఉంటుంది. మరి ఇదే బీసీ సంఘాల వాళ్ళని, యాదవుల్ని, మత్స్యకారుల్ని, మరి తెలుగు వాళ్ళని, తూర్పు కాపుల్ని పేరు పేరున కొన్ని పదజాలు వాడి మరి కించపరిచారు. మరి ఆ ఎవరి గురించి అడిగానో మీకు ఈ పాటికి తేటతెల్లం అయి ఉంటుంది. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకుని మీ వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా చేస్తారండి. ఎందుకంటే బయటికి రాకపోవచ్చు, ఈ రోజు నాతో వందలాది మంది వేలాది మంది లేకపోవచ్చు, ANUSHA YADAV మా అమ్మాయి ఇలా పేదల తరఫున ఫైట్ చేస్తుంది, ఇలాంటి వాళ్ళు రావాలని కోరుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ రోజు ఏజ్ అయిపోయినా ప్రతి ఒక్కరిని మీరు కన్నీటి చూడండి, మేము ఎన్నో చేద్దాం అనుకున్నాం, మేము ఏదో చేద్దాం అనుకున్నాం, మేము అలా మారుద్దాం అనుకున్నాం, మేము ఎలా మారుద్దాం అనుకున్నాం, అక్కడ చేద్దాం అనుకున్నాం, ఇక్కడ ఇది చేద్దాం అనుకుంటూ ఉండిపోయామమ్మా, మా వయసు అయిపోయింది, ఈ రోజు మీరు వచ్చారు, నా ఓటు నీకేస్తున్నాను అని నాకు లైవ్ లో చెప్పిన కొంతమంది పెద్దలు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ ఆశీర్వాదం ఉంది. మీరు అన్నట్టు ఆ మీరు అన్న పెద్ద మనిషి తిడితే తిట్టుండొచ్చు కాక, అంటే అంటుండొచ్చు కాక, ఏదో ఒక రోజు భగవంతుడు చూసుకుంటాడు. మన మానవులు అంతే, లైఫ్ లో మధ్యలో.
ఆడవాళ్ళ గురి ఆడవాళ్ళని గురించి కూడా కొంచెం తక్కువ చేసి మాట్లాడారు.
లేదండి, ఎవ్వరు భగవంతుడు ఆడే ఆటలో ఎవ్వరు కూడా ఆ ఇది మిగిలిపోరు, అందరూ కూడా కాలగర్భంలో కలిసిపోతూ ఉంటారు. అలా సెట్ చేస్తూ వస్తుంది కాలం. మీరు సేఫ్ జోన్ ఎవరికి ఉండదండి, ప్రతి ఒక్కరు కూడా కొంచెం ఇబ్బంది పడతా ఉంటారు, సేఫ్ జోన్ ఉండరు. అలా అన్నారంటే ఆయనకి ఎండింగ్ అని నేను చెప్తాను పొలిటికల్ గా.
Thank you madam.
నిజంగా ఎండ్ కార్డ్ పడింది కాబట్టి ఆయన నుంచి ఆ మాటలు వచ్చింది. లేదంటే ప్రజల్లో వెళ్ళాలి, ప్రజలు మంచి నేను ముందుకు వెళ్ళాలి, నా ఫ్యూచర్ బాగోవాలి, నాతో ఉంటే పది వాళ్ళ పది మంది ఫ్యూచర్ బాగుండాలి, నేను ఏదో కొంచెం సహాయం నా వంతు సొసైటీకి చేయాలి. నేను ఊపిరి పీ ఊపిరి పీల్చుకుంటున్నాను, సొసైటీలో జీవిస్తున్నాను, పది మందిలో ఉన్నానంటే నా వంతు సొసైటీకి నేను ఎంతో కొంత చేయాలి. అలా చేసిన వాళ్ళకి ఈ రోజు మరణించినాక కూడా మంచిగా చెప్పుకుంటారు తప్ప ఎలా మాట్లాడి ఇంత పదజాలం యూజ్ చేసి మహిళలు ఎంత కించపరిచినా వాళ్ళకి ఎండ్ పాలిటిక్స్ ఎండ్, వాళ్ళ యొక్క పాలిటిక్స్ ఎండ్ అవుతాయి. మనం ఎంతో మంది బంగారు కుర్చీలో కూర్చున్న వాళ్ళు కూడా పక్షుల్లా రాలిపోయిన వాళ్ళని చూసాము. ఆ డబ్బు మైకంలో ఉన్న వాళ్ళు కూడా ఈ రోజు రోడ్డు అంటూ వస్తున్నారు. కాలంకి ఎవరు అతీతం కాదు, ఎవరైనా సరే కాలంలో కలిసిపోవాలి. మంచిగా ఉన్నదండి, ఆశతో ఉంటాము, గెలుస్తాము అని ఆశతో ఉన్నాను, అత్యాశ అయితే కాదు. నా యొక్క కాకినాడ ప్రజలు నన్ను గెలిపిస్తారని అనుకుంటున్నాను. ఈ రోజు మీ మీడియా ద్వారా అందరినీ కూడా కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. బీసీ వర్గ ప్రజలందరికీ కూడా, బీసీ, ఎస్టీ, ఎస్సీ, ఓసీలని గొప్పగా చెప్పుకుంటున్న కొంతమంది నాయకులు తప్ప ఓసీలో కూడా ఎంతో మంది అట్టడుగున ఉండిపోయిన రోజులండి ఇవి. మీ మీడియా వారు ప్రతి ఒక్కరి యొక్క సమస్యలు కూడా కనుక్కోవాలి, చేరవేయాలి బయట ప్రజలకి. అలాగే మరి ముఖ్యంగా సోషల్ మీడియాలో వస్తున్న కామెంట్స్ కూడా మీలాంటి వాళ్ళు అడ్డుకట్టేయాలి.
తప్పకుండా మీరు ఖచ్చితంగా గెలుస్తారు అని కోరుకుంటూ, మీరు చెప్పినటువంటి ఈ ప్రతి పదము, మీ చెప్పినటువంటి ప్రతి సందేశము ప్రజల్లోకి తీసుకెళ్తామని ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you.
Thank you. Thank you.